Hi friends, welcome to my channel. మరొక సూపర్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మీకు చెప్పాను కదా మేము ట్రిప్కి వెళ్ళామని, తిరుపతి, అరుణాచలం, కంచి అని చెప్పి. సో కంచి అవన్నీ టెంపుల్స్ కూడా చూసుకున్నాం కదా, చాలా ప్రసిద్ధమైన ఒక పది టెంపుల్స్ చూసుకుని కంచిలో. తర్వాత మేమైతే రిటర్న్ అయితే అయిపోతున్నాం అని చెప్పాను కదా పూణేకి. సో ఇది ఆ వీడియో అండి. టెంపుల్స్ చూసుకున్న తర్వాత ఇంక మేమైతే లగేజ్ తీసుకుని ఆటో అయితే ఎక్కేసామండి. ఆటో ఎక్కేసి ఇంకా అరకోణం నుంచి ట్రైన్ మాట, మాకు కంచి నుంచి ట్రైన్ లేదు పూణేకి, అరకోణం నుంచి ట్రైన్ మాట. సో Arakkonam Railway station కి అయితే మేము వచ్చేసామండి. ఇదేనండి అరకోణం జంక్షన్ మాట, రైల్వే స్టేషన్ మాట ఇది. మా ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసామండి స్టేషన్కి. సో వచ్చేసి అక్కడ వెయిట్ చేసామట. మేము ఫుడ్ అది అన్నది కూడా ట్రైన్లోకి ఆర్డర్ పెట్టుకున్నామండి, తిరుపతిలో ఆర్డర్ పెట్టుకున్నాం. సో తిరుపతి జంక్షన్లో మాకు ఫుడ్ అనేది వస్తుంది అన్నమాట. Veg fried rice, paneer biryani పెట్టుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. స్విగ్గీ నుంచి పెట్టుకున్నాం అన్నమాట ట్రైన్లోకి. సో ఇది Arakkonam Railway station లో కొన్ని స్నాక్స్ ఏమైనా తీసుకుందాం ట్రైన్లోకి అని చెప్పి మేము ఈవినింగ్ టూ ఓ క్లాక్ ఎక్కామండి ట్రైన్. టూకి ఎక్కితే మధ్యాహ్నం టూకి ఎక్కామని, సారీ అండి, మధ్యాహ్నం టూకి ఎక్కితే నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్కి అలా దిగుతామండి. సో అందుకు ఇంకా బోర్ కొడుతుంది కదా ట్రైన్లో ఖాళీగా కూర్చుంటా అని చెప్పి స్నాక్స్ అవి తీసుకుందామని ఇక్కడ చిప్స్, సమోసా, వాటర్ బాటిల్స్ అవి తీసుకుంటున్నారు ఇక్కడ మా వారైతే. చాలా రష్ ఉందండి ఇక్కడ స్టేషన్ అయితే షాప్ దగ్గర. సో తర్వాత అయితే ట్రైన్ వచ్చింది, ఎక్కేసామని. ఎక్కిన తర్వాత ట్రైన్లోకి మిక్చర్ లాంటిది వచ్చిందండి, అదే మరమరాలు ఉంటుంది కదా అది వచ్చింది. ఇక్కడ అత్తగా తింటున్నారండి. ఇంకా మా వారేమో ఫోన్ చూసుకున్నారు. అలా తిరుపతి దాటిన తర్వాత వ్యూ అయితే తీసానండి నేను. వ్యూ అయితే చాలా బాగుందండి, మొత్తం గ్రీనరీతో. అంటే ఇది మాన్సూన్ సీజన్, రైనీ సీజన్ కదా, చాలా చాలా బాగుంది. వర్షం పడుతూ ఆ గ్రీనరీ అదంతా కూడా, కొండలు అవన్నీ కూడా చాలా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో కదా గ్రీనరీ, మొత్తం గ్రీనరీ అండి, చాలా బాగుందన్నమాట. చాలా ప్లీజెంట్గా, చాలా ప్రశాంతంగా చాలా బాగుందన్నమాట. వే అంతా కూడా చాలా బాగుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. క్లైమేట్ కూడా చాలా బాగుందండి ఆ రోజు. అంటే మబ్బులుగా అలా రైన్ పడుతున్నట్టు లైట్గా అలా చాలా చాలా బాగుంది అన్నమాట. క్లైమేట్ కూడా బాగుంది. చూడండి ఎంత బాగుందో కదా క్లైమేట్, ఎంత బాగా కనిపిస్తుందో అసలు. చాలా మెమరబుల్ ట్రిప్ అండి, చాలా చాలా బాగుంది. ఎవరన్నా వీడియోస్ చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మేము తిరుపతికి వెళ్ళింది, అరుణాచలం, ఇంకా తిరుపతిలో ఏం చూసాం, అరుణాచలంలో ఏం చూసుకున్నాం, ఇంకా కంచిలో ఏమేమి టెంపుల్స్ చూడొచ్చు ఏంటి అన్నది కూడా అవన్నీ కూడా డీటెయిల్స్గా నేను వీడియోస్ అనేది పెట్టానండి. ఎవరన్నా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ అయితే మా వారు మా అత్తయ్య గారు అయితే ఇంకా పడుకున్నారు. అంతసేపు ఏం కూర్చుంటామని చెప్పి కాసేపు లంచ్ అది చేస్తామని చెప్పాను కదా, తిరుపతిలో ఫుడ్ వచ్చిందో తినేసి ఇంకా పడుకున్నారండి. తర్వాత వచ్చేసి మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంకా రైల్వే స్టేషన్ దిగేసి ఇంక ఇంటికి క్యాబ్ అయితే బుక్ చేసి వచ్చేస్తున్నాం అన్నమాట. చూడండి మా ఫేస్ అన్ని ఎలా అయిపోయినాయి, మొత్తం ట్యాన్ అయిపోయి ఎలా ఉందో, ఫుల్ ట్యాన్ అయిపోయిందండి ఫేస్ అంతా. ఇంకా అలసిపోయామన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా వన్ వీక్ అని ఉంటుంది ట్రిప్ అన్నమాట. మండే బయలుదేరాము, సండే మార్నింగ్ దిగామన్నమాట ఇంక ఇంటికి. మండే మార్నింగ్ మండే మా ఆఫ్టర్నూన్ బయలుదేరాము ఇంట్లో నుంచి, మళ్ళీ సండే మార్నింగ్కి ఇంటికి వచ్చామన్నమాట. సో మేమైతే మా ఇంటి దగ్గరకు వచ్చేసామండి, ఇంక ఇంటి దగ్గరలో ఉన్నాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా లిఫ్ట్లో అయితే లగేజ్ అదంతా పెట్టేసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయాక ఇప్పుడు మా రియో గారి రియాక్షన్ చూడండి ఎంత ఓవరాక్షన్ చేస్తుంది అంటే, మేము వన్ వీక్ లేకుండా మా చెల్లి చూసుకుంది కదా, ఎలా ఉంటుందో ఏంటో అని అనుకున్నాను. చూద్దాం ఇప్పుడు మా రియో రియాక్షన్ ఎలా ఉంటుందో. కానీ చాలా బెంగ పెట్టుకుంటుందండి, ఫుడ్ అయితే తింటుంది కానీ కొంచెం బెంగగానే ఉంటుంది మా గురించి, నా గురించి, మా వారి గురించి అన్నమాట. సో ఇప్పుడైతే మా వారు అయితే ఇంట్లోకి వెళ్తున్నారు డోర్ తీసుకుని. మా రియో రియాక్షన్ చూద్దాం. సో డోర్ దగ్గరికి వచ్చేసింది, అప్పటికే ఏడ్ చేస్తుంది వచ్చేసి. చూడండి ఎలా ఎగిరేస్తుందో చూసారా అసలు రియో అసలు. ఇంకా మా అత్తయ్య గారి మీద ఇంకా మా వారి మీద అన్నమాట ఫుల్గా ఎగిరేస్తుంది అన్నమాట చూసి. వన్ వీక్ తర్వాత కదా ఇంకా అలా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.